ఫ్రెండ్స్ ఈ పైలెట్ ని BBQ స్టైల్లో కాల్చుకొని తిందాము. చేపని మొత్తం నీట్ గా తోమిచ్చేసాను. ఇప్పుడు ఈ చేపకి ఆ పక్క ఈ పక్క సన్నని ఘాట్లు అయితే పెడుతున్నాను. ఇప్పుడు ఈ చేపకి మసాలా కలుపుతున్నాను. అల్లం పేస్ట్, ఉప్పు, కారం, కొంచెం పసుపు, ఒక నిమ్మకాయ పిండేస్తున్నా. ఈ మసాలా మొత్తం నీట్గా కలిపేద్దాం. ఈ కలిపిన మసాలాని చేపకు బాగా పట్టించేస్తున్నా. మనం పెట్టిన ఘాట్లలో కూడా మసాలా బాగా పట్టిస్తున్నాను. సారీ ఫ్రెండ్స్, నేను తుఫాన్కి బొగ్గులన్నీ తడిసిపోయాయి. సో మనం ఇప్పుడు ప్యాన్ మీద అయితే చేసేద్దాము. ఇప్పుడు ఇంకోవైపు కాల్చుకుందాము. ఫ్రెండ్స్ మన చేపని ప్యాన్ పైన అయితే కాల్చేసాము. నూనె వేస్ట్ అవుతుంది అని చెప్పి ఇలా అయితే చేసామన్నమాట. ఇలా చేసేసరికి సరిగా అయితే రాలేదు, మొత్తం ఫ్లాప్ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. మిరియాల పొడి చల్లుతున్నాను. చేప రుచి అయితే బాగుంది కానీ మనకి ఇది ఫ్లాప్ అయిపోయింది. ఫ్రెండ్స్ మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.